Good morning friends. రేపు పదో తారీఖు ముక్కోటి వైకుంఠ ఏకాదశి భద్రాచలంలో ఎంతో గొప్పగా జరుగుతుంది. దీనికోసం నేను సమాచార అధికారిగా పనిచేస్తున్న భద్రాచలం గోదావరి బ్రిడ్జి దాటి, సో ఇది గోదావరి బ్రిడ్జి అన్నమాట. ఈ గోదావరి బ్రిడ్జి దాటి వచ్చిన వెంటనే కుడి చేతి వైపున సమాచార కేంద్రం అని, ఇగో ఇక్కడ కుడి చేతి వైపు అంటే ఇదన్నమాట. సో ఇది సమాచార కేంద్రం అని ఉంటుంది. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా నా దగ్గరకు వచ్చి కనుక్కోవచ్చు. సో ఇక్కడ నేనే కాదు, వేరే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇది భద్రాచలం అన్నమాట, మెయిన్ గేట్. ఇదేమో టౌన్లోకి వెళ్తుంది. ఈ సమాచార కేంద్రం నుంచి మీరు రైట్ వెళ్ళిపోతే ఇటు గుడి వైపు అన్నమాట. సో ఈ ముక్కోటి యొక్క ముక్కోటికి వచ్చే సందర్శకులు కావచ్చు, బాగా భక్తులు కావచ్చు, వాళ్ళకి కొంత సమాచారం ఇవ్వదలుచుకున్నా నేను. సో ఇది ముక్కోటి రెండు వేల ఇరవై ఐదు ముక్కోటికి ఎవరైతే భద్రాచలం ఉత్తర ద్వార దర్శనం నిమిత్తం వస్తారో వాళ్ళకి ముఖ్యమైన కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. మీరు ఈ సమాచార కేంద్రం వద్ద భద్రాచలము, పర్ణశాల, ఉత్తర ద్వార దర్శనము, భద్రాచలంలో భోజనాలు, టిఫిన్లు, వాటి యొక్క రుసుము, బిల్లు ఎంత అవుతుంది, ఎక్కడెక్కడ ఉండాలా, ఈ సమాచారం అంతా కూడా మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. సో ఇక్కడ ఒకసారి చూసుకోండి, భక్తులకు సూచనలు అన్నమాట ఇవి. ఇవి ఒకసారి మీరు చదువుకుంటే ఈ సూచనలు కూడా మీకు చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా ఇక్కడ చూపిస్తున్నాను. సో ఊరు కాని ఊరు వచ్చినప్పుడు శానిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరుగుదొడ్డి, మూత్రశాలలు, ఉచిత వసతి సౌకర్యము, ప్రథమ చికిత్స కేంద్రాలు, త్రాగునీరు. సో ఇలా అనేక రకాలుగా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి సమాచారం బుక్లెట్ తయారు చేయడం జరిగింది. ఇగో ఇక్కడ టిఫిన్లు అన్నమాట. వాటి యొక్క బిల్లు కూడా ఎంత అవుతుంది, ఎంత అనేది డిసైడ్ చేయడం జరిగింది. కొత్త వారికి ఏ ఏది పడితే అది రేట్లు చెప్పకుండా టిఫిన్ రేట్లు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో ఇది ఖచ్చితంగా చాలా ఉపయోగపడుతుంది. అట్లనే ఒకవేళ పొరపాటున ఎవరైనా చిన్నపిల్లలు తప్పిపోతే ఇగో ఈ చిన్నపిల్లలు సమాచారం కోసము ఈ ఫోన్ నెంబర్లకి తెలియజేస్తే మీకు సమాచారం కూడా తెలుస్తుంది.
సమాచారం కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు ఫణి, వాలియా, ప్రతాప్ చాలా ముఖ్యమైన అధికారులుగా ఇక్కడ సూచించడం జరిగింది. అట్లనే ఇది చూడండి, గ్రాఫ్ చార్ట్ అన్నమాట. చిత్రపటం కూడా చూపించడం జరుగుతుంది. సో ఇది ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు ఉపయోగపడుతుందని, ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ Sitaramayya. Thank you friends.